ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలం గుండెమడగల గ్రామంలోని కోటి రూపాయలు శ్రీవారి నిధులతో సీతారామాంజనేయ ఆలయానికి భూమి పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి, ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పాల్గొని ప్రత్యేక పూజలు అనంతరం భూమి పూజ నిర్వహించారు.
మీకు అవసరమైనటువంటి సహాయ సహకారాలు కావాలి అంటే దేవాదాయ శాఖ రూపదీప నైవేద్యం అనేటువంటి కార్యక్రమం, దాంట్లో కూడా ఈ గ్రామానికి అవసరం అనుకుంటే.
శృణ్వంతి శ్రోణామృతస్య గోపాం పుణ్యామస్యావృషణామివాచో మహీం దేవీం విష్ణుపత్నీమజోర్యాం ప్రతీతే మేనాకం హవిషా.
ఓం భూమిర్భూమ్నా చౌర్వరీణామంతరిక్షం హిత్వా ఉపస్థేదే.
ధ్రువో ధ్రువేణ హవిషా
రాజా, పైన నుంచి ఫోటో తీసుకురా తమ్ముడు, పైకి తీసుకో, పైన తీసుకో సార్, ప్లీజ్ సార్. అన్న కొంచెం ఆడాలి అన్న, కొంచెం వెనక.
సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
అది కూడా ఐదు లక్షల ఆదాయం పైన ఉంటుంది. ఐదు లక్షల లోపల.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా.
ఆ?
నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి, నాన్నకు పెరాలసిసా?
ఆ?
వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L Hospitals, opposite water tank, Magunta Layout, near Annamayya Circle, Nellore.